Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, మన ఛానల్లో ఇవాళ అయితే సార్ది అయితే కోలాటం లాస్ట్ డే అనమాట. సార్ అయితే 10 డేస్ అయితే మాకు నేర్పించారు. ఆయన ఎక్కడి నుంచి వచ్చారు, ఎంతమందికి నేర్పించారు అన్నది వీడియోలో అయితే సార్ అయితే చెప్తారు. మరి వీడియో అయితే లాస్ట్ దాకా చూసేయండి. ఇక్కడైతే మేము పర్ఫెక్ట్గా అయితే 7 స్టెప్స్ దాకా నేర్చుకున్నాము ఈ 10 డేస్లో. చాలా బాగా వచ్చాయన్నమాట. ఈ స్టెప్స్ని పెట్టుకొని మేము రేపు దసరాకైతే డ్యాన్స్ అయితే అయిపోతున్నాం కోలాటం. మరి ఎలా వస్తాయి ఏంటి అన్నది మరి ముందు ముందు వీడియోలో తెలుస్తుంది అనమాట, నాకు కూడా తెలియదు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి వీడియో ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం.
ఇది ఫోటో అది
సో గాయస్ చూస్తున్నారు కదా, సార్ది అయితే ఇవాళ లాస్ట్ డే అనమాట. సో అందువల్ల మేము ఈ 10 డేస్ నేర్పించినందుకు కొంచెం మనీ అను కాయలు అవి పెట్టి అందరం కలిసి ఇచ్చేసాము. సో చాలా బాగా అనిపించింది. ఇంకొన్ని రోజులు నేర్చుకుంటే బాగుండు అనిపించింది, కానీ సార్కి అయితే కుదరదన్నారు, వేరే ప్రోగ్రామ్ వచ్చిందంట దసరాకి. సో సార్ అయితే చాలా టెంపుల్స్లో, తిరుపతిలో, శ్రీశైలం అలా చాలా ప్రోగ్రామ్స్ అయితే కోలాటం అయితే ఇచ్చారంట. సో 45 Years experience అయితే ఉందంట సార్ది. సో సార్తో కూడా నేను మాట్లాడిచ్చాను, ఆ వీడియో కూడా ఉందన్నమాట, చివరి దాకా చూడండి. ఇక్కడైతే మా ఫోటో తీయడం అయితే అయిపోయింది. మా విష్ణు ఎన్ని తిప్పలు పెట్టిందో ఫోటో కోసం అయితే.
నవ్వాలి కదా.
ఉండు, వీడియో రన్ అవుతుంది. సార్ ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మాది లోకల్లో గోరాజపాలెం అంటారు, జియానపాలెం అంటారు.
ఊరు పేరు? ఓకే.
నేను 1977లో నేర్చుకున్నాను కోలాటాన్ని. 77 నవంబరు పెద్దగాలేమన్నా ఆ సంవత్సరం నేర్చుకున్నాను. అప్పటి నుంచి కూడా ఇదే నా పేరు దొంతిపోయిన శివశంకర్రావు, జిఎన్ పాలెం, పెట్రవానిపాలెం మండలం.
ఓకే sir.
ఈ యొక్క 45 సంవత్సరాల నుంచి కూడా అనేక గ్రామాల్లో కోలాటం నేర్పుకుంటూ, స్కూల్స్లో కానివ్వండి, కాలేజీలో కానివ్వండి నేర్పుకుంటూ తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున 25 సార్లు బ్రహ్మోత్సవాలకు వెళ్ళాము.
ఓకే.
ద్వారకా తిరుమల, బ్రహ్మంగారి మఠము, శ్రీశైలము, కాళహస్తి, భద్రాచలము, ఇలా అన్ని పుణ్యక్షేత్రాలు కూడా కోలాటం తిరిగి వచ్చామన్నమాట.
అవును.
డిగ్రీ కాలేజ్ కాజీపాలెం కానివ్వండి, మన లోకల్ కానివ్వండి, కేర్ స్కూల్ కానివ్వండి, అనేక చోట్ల నేర్పుకుంటూ ఎక్కడైతే మనల్ని పిలిపిస్తారో అక్కడికి వెళ్ళటము. శ్రీరామనవమికి, దసరాకి, వినాయక చవితికి ఖాళీ ఉండదు మాకు అసలు ప్రోగ్రాంకి. వినాయకుడి నిమజ్జనానికి వెళ్తూ ఉంటాము.
మీరు రావడం మాకు కూడా కొంచెం హుషారుగా అయ్యింది సార్.
పందెల దగ్గర పందెల కాడ చేస్తూ ఉంటాము. రేపు దసరా కూడా ఉండే ప్రోగ్రాంలు అలా చేసుకుంటూ వాళ్ళు అనుకోకుండా ఎన్ఎస్ఆర్లో సంస్థ తరఫున ఇక్కడికి రావటం మీకు అందరినీ నేర్పడం జరిగింది.
అవును,
దీనికి కూడా నా యొక్క ధన్యవాదాలు మీకు అందరికీ. నా ఆశీర్వాదాలు.
మీకు కూడా thank you sir, వచ్చి మాకు నేర్పించినందుకు.
Thank you sir, thank you, thank you, thank you.
మంచి నాన్న హ్యాపీగా ఉండండి.
Okay sir, thank you, thank you.
రేపు పండుగ పూట చేసుకుని కుదిరితే అనుకోకుండా సరే.
ఆ.
మేము ఫోన్ చేస్తాము సార్.
సరే.
సో గాయస్, వీడియో చూశారు కదా. సో ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Please like.